కలెక్టరేట్ ఎదుట సిఐటియు ఆధ్వర్యంలో సామూహిక దీక్షలు చేపట్టిన సంఘమిత్ర ఉద్యోగులు గత 6 నెలలుగా బకాయిలు చెల్లించాలని, ఏఓఏల ఉపాధిని దెబ్బతీసే 3 సంవత్సరాల కాలపరిమితి సర్క్యులర్ రద్దు చేయాలని, రాష్ట్రంలో 28,000 మంది పొదుపు సంఘాలు మహిళలకు దీర్ఘకాలంగా సేవలు అందిస్తున్నారు. గత వైసీపీ ప్రభుత్వం 3 సంవత్సరాలు పనిచేసిన వివోఏలను తొలగించి వారి స్థానంలో కొత్త వారిని తీసుకోవాలని 2019 నవంబర్ సర్క్యులర్ జారీ చేసింది. కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానం నిలబెట్టుకోవాలని యూనియన్ అధ్యక్ష కార్యదర్శులు సిహెచ్ రమాదేవికి ధనలక్ష్మి ఒక ప్రకటన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రోజుకి ఏఓఏలపై పని భారం పెంచుతున్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వాలు మారుతున్నప్పుడల్లా అక్రమంగా ఉద్యోగాలు తొలగించడం పరిపాటిగా మారిందని, నిబంధనలు విరుద్ధంగా 4,500 మంది అక్రమంగా తొలగించాలని, వీరిని వెంటనే విధుల్లోకి తీసుకోవాలని, ఏఓఏ వాళ్ల నియామకాలు తొలగింపులలో అధికారులు జోక్యం చేసుకోకూడదని, 6 నెలలుగా బకాయిలు చెల్లించుకుంటే ఎలా బతుకుతారని ప్రశ్నించారు. తక్షణమే వేతనాలు విడుదల చేయాలని ప్రభుత్వాన్ని కోరారు.
ఏమనగా ఈ సంఘమిత్రాల యూనియన్ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర పిలుపు మేరకు సమూహాల నిరాహార దీక్ష చేయటం జరుగుతుంది. బకాయి ఉన్న వేతనాలు 7 నెలలుగా ఈఓఏలకు అనేకమైన ఇబ్బందులు పడతా అనేకమైన సమస్యలతో కొట్టుమిట్టాడుతా అంటే ప్రభుత్వం ఇంతవరకు కాబట్టి తీసేసిన ఈఓఏలు వెంటనే వాళ్ళందరినీ విధుల్లోకి తీసుకోవాలి. కాబట్టి బకాయి ఉన్న వేతనాలను వారి వారి ఈఓ అకౌంట్లోకి జమ చేయాలి. కాబట్టి అట్లా చేయని వెడల ప్రభుత్వాన్ని పెద్ద ఎత్తున పూర్తి స్థాయిలో ధర్నాలు పూర్తిగా రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగిస్తామని ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాము. కాబట్టి ఈ ప్రభుత్వము పనులు అనేకమైన పనులు యాపులు అన్నీ పెట్టడం, ఏపీఎంను కానీ సీసీలు కానీ పీడీ గారిని అడిగితే జీతాల గురించి మాకు తెలియవు, మీరు రాష్ట్రాలను మీరు తెలుసుకోకండి అని రాష్ట్రం పైన వేస్తున్నారు. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదని వాళ్ళందరికీ కూడా తెలియపరుచుకుంటున్నాం. కాబట్టి మా యొక్క జీతాలను మాకు ఇప్పించవాలని ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ కోరుకుంటున్నాం. పేరు రెడ్డప్ప, జిల్లా కార్యదర్శి, అన్నమయ్య జిల్లా కార్యదర్శిని.
మాకు 3 రోజులు కాకనే మా అకౌంట్లోకి వేస్తారని చెప్పానని, వేయకపోతే కనుక ఇంకా ఉధృతం చేస్తామని నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేస్తాను.